జై శ్రీరామ్. ఓం శ్రీ గురుభ్యో నమః. హనుమాన్ చాలీసాలో 40 శ్లోకాలు ఉంటాయి కదా, ఇవన్నీ ఆంజనేయ స్వామి గురించి చెప్తా ఉంటాయి. ఆంజనేయ స్వామి శక్తిని కీర్తిస్తూ ఉండేటివి. విశ్వానికి వాయుపుత్రుడు చేసిన సేవల గురించి తెలియజేస్తుంది ఈ హనుమాన్ చాలీసా. 40 శ్లోకాలు కూడా అత్యంత శక్తివంతమైనవని మన పురాణాలు చెప్తున్నాయన్నమాట. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి. మహావీర పరాక్రమ ధీర, వజ్రం లాంటి సదృఢ దేహం గలవాడా, దుర్బుద్ధిని నశింపజేస్తూ సద్బుద్ధిని పెంపొందించేవాడా. ఇదో గొప్ప సత్యం, బలమే జీవితం, దౌర్బల్యమే మరణం, బలమే ఆనందం, శాశ్వత జీవనం, అమృతతత్వం, దౌర్బల్యమే మరణం కదా. ఓం శాంతి శాంతి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.